జై శ్రీరామ్ అండి అందరికీ. నేను మీ కృష్ణవేణి. ఈరోజైతే హడావిడిగా కూడిన నా టిఫిన్ పనులేంటో, లంచ్కి హెల్తీగా ఆకుకూరతో ఏం వంట చేశానో, మతిమరుపుతో నేను తెచ్చుకున్న తిప్పలేంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇక ఇంటి ముందు అయితే ఈ విధంగా కమలంలతో వాటితో అయితే ముగ్గైతే వేసుకున్నాను. అమ్మవారి పాదాలు వేసుకొని పసుపు కుంకుమలతో అయితే అయితే అలంకరించుకున్నాను. ఇక ఇంటి పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక టిఫిన్కి వచ్చేసి పప్పొంగల్ చేసుకోవాలని చెప్పేసి half cup rice, half cup పెసరపప్పు తీసుకొని కొన్ని వాటర్ పోసేసుకొని శుభ్రంగా కడిగి మళ్ళీ కొన్ని వాటర్ పోసేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగ నానబెట్టేసేసాను. ఈరోజైతే ముందు కొంచెం టిఫిన్ సెక్షన్ ఉంది. టిఫిన్ వాళ్ళకి చేసేసిన తర్వాత పూజ చేసుకోవాల్సి వచ్చింది. అందుకని చెప్పేసేసి ఇంకా కొంచెం కుక్కర్లో వేసాక ఇంకో గ్లాస్ వాటర్ పోసేసి ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక స్పూన్ వేసేసుకొని ఇంకా మూత పెట్టేసేసుకుంటున్నాను. అలా స్పూన్ వేయడం వల్ల పైకి నీళ్ళు అనేవి రాకుండా ఉంటుంది. అందుకని పెట్టేసేసుకొని ఇంకా స్టవ్ వెలిగించేసి సిమ్లో పెట్టుకొని రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చేంత వరకు చేసేసుకున్నాను. దాంట్లోకి కాంబినేషన్గా పల్లీ చట్నీ చేద్దామని పల్లీలు, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి లైట్గా నూనె వేసి వేయించుకొని కొంచెం చట్నీ పప్పు వేసి సాల్ట్ వేసేసేసి కొంచెం వాటర్ పోసేసేసి మెత్తగా అయితే బ్లెండ్ చేసేసేసుకున్నాను. ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసేసుకుంటున్నాను. కొంచెం నీరు కూడా తొలిపి పోసేసి పైన ఈ విధంగా అయితే పోపు పెట్టేసేసాను. కొంచెం కొత్తిమీర తరుగు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసేసి నేను మిక్స్ చేసేసాను. ఈ విధంగా చట్నీ ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పొంగల్లో కూడా పోపు పెట్టేసేసుకుందామని ఒక స్పూన్ ఆయిల్ వేసి పోపు గింజలు వేసి కొంచెం కరివేపాకు, మిరియాలు కూడా వేసేసేసి పోపు పెట్టేసేసాను. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పొంగల్ అయితే ప్రిపేర్ చేసేసాను. పైన కొంచెం కొత్తిమీర తరుగు వేసేసేసి మిక్స్ చేసేసాను. ఇంట్లో వాళ్ళకైతే ముందు టిఫిన్ సెక్షన్ అయితే వాళ్ళకి చేసేసి పెట్టేసేసి కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసేసాను. ఇంకా దేవుడి కాడ సామానాన్ని కొంచెం పీతాంబరం, విమ్ జెల్ వేసేసేసి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఒక పక్క నైవేద్యం కోసం సేమియా పాయసం చేద్దామని చెప్పేసి పాలు అవి పెట్టేసేసుకొని చేసుకుంటున్నాను. ఇప్పటికే లేట్ అయిపోయింది కదా అండి, అందుకని చెప్పేసేసి హడావిడి హడావిడిగా రెండు పనులు అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇంకా పూజకైతే మల్లెపూలను, చామంతులు, చిట్టి రోజాలు అయితే తెప్పించాను. ఇంకా మల్లెపూలకైతే కింద కాడలు ఉన్నాయి కదా, అవన్నీ పూజ చేసేటప్పటికి ఇబ్బందిగా ఉంటుందని ముందుగానే అవన్నీ వేరు చేసేసుకొని ఉంటున్నాను. నా శివయ్యకి చిన్న మాల కట్టుకొని పూలన్నీ ఇలాగ బాక్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇక నా తండ్రి శివయ్యకి ప్రశాంతంగా ఏ టెన్షన్స్ లేకుండా మనస్ఫూర్తిగా కూర్చొని పూజ అయితే చేసుకున్నాను. మల్లెపూలతో, చామంతులతో చేసుకొని నైవేద్యంగా సేమియా పాయసం అయితే పెట్టేసేసి ఇంకా హారతి అయితే ఇచ్చేసేసుకొని అందరూ బాగుండాలని కోరుకున్నాను. ఇక లంచ్కి వచ్చేసి ఆకుకూర రైస్ చేద్దాం. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని కొన్ని వాటర్ పోసి నీట్గా శుభ్రంగా కడిగి పెట్టేసి ఒక సెరవ పెట్టేసేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకున్నాను. ఒక కప్ తోటకూర తీసుకొని సన్నగా తరిగి వాటిని నీట్గా కడిగి పెట్టేసేసుకొని పెట్టుకుంటున్నాను. ఇంకా ఆకుకూర తరుగంతా కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని దా ఆకుకూరలో నీరంతా పోయి పచ్చివాసన పోయే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో ఆకు మెంతికూర కానీ పాలకూర కానీ గోంగూరతో కూడా ట్రై చేయొచ్చు. ఇదే ఆకుకూర అంతా బాగా దగ్గరికి అయిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ అయితే పోసేసుకున్నాను. నీరు బాగా మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ని కొంచెం కొంచెంగా వేసేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా రైస్ అంతా దగ్గరకు అయ్యే విధంగా చేసేసుకోవాలి. అంతే, ఎంతో హెల్తీగా ఉండే టేస్టీగా ఉండే ఆకుకూర రైస్ అయితే తయారైపోయింది. ఇక మసాలా కోసం కర్రీలోకి నేను చెప్పినట్టు పల్లీలతో చిన్నగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం పల్లీలు లైట్గా వేయించి పెట్టుకున్నాక ఒక స్పూన్ ధనియాలు, ఎండు కొబ్బరి, ఒక స్పూన్ నువ్వులు కూడా వేసేసి లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టాలి. ముందుగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు, కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మరలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఫైవ్ మినిట్స్ అలాగా టమోటాని మగ్గనివ్వాలి. టమోటా అంతా బాగా మగ్గిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న వంకాయ, దోసకాయ ముక్కల్ని కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ముక్కంతా మగ్గే విధంగా బాగా ఉడకనివ్వాలి. బాగా అవి మగ్గేలోపు ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలలో నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసేసి మెత్తగా పొడి చేసేసుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇక ముక్కలంతా బాగా దగ్గరకు అయిపోయాయి ఉడికినవి. దాని తర్వాత ఒక స్పూన్ కారం వేసేసుకోవాలి. ముందుగా పట్టి పెట్టుకున్న పల్లీ పొడి కూడా ఒక స్పూన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొడి వేసుకుంటే చాలు, ఇంకా వేరే పొడులు ఏం అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని సిమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కూర అంతా దగ్గరకు అయ్యే విధంగా బాగా మగ్గనిచ్చేస్తే చాలు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆకుకూరతో రైస్ ప్రిపేర్ అయిపోయింది.
ఇంకా గ్రోసరీస్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా అవన్నీ ఫిల్ చేయడం కోసం మార్నింగ్ టిఫిన్ అయిపోయాక బాక్సెస్ అన్నీ నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసేసుకున్నాను. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా గ్రోసరీస్ అన్నీ ఫిల్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ గ్రోసరీస్లలో మీకు ఒక స్మాల్ టిప్ ఏంటి అంటే, ఇడ్లీ రవ్వ కానీ బొంబాయి రవ్వ వాటిలల్లో పురుగు పడుతూ ఉండిద్ది కదా, పురుగు పట్టకుండా ఉండడం కోసం వాటిలలో ఒక బిర్యానీ ఆకు కానీ రెండు అట్లా బిర్యానీ ఆకులు వేసి పెట్టేసుకుంటే పురుగు పట్టకుండా ఉంటుంది. అదొక చిన్న టిప్ అనమాట. ఇంకా నేను మతిమరుపుతో తెచ్చుకున్న తిప్పలు ఏంటి అంటే, అన్ని సరుకులు రాశాను అనుకున్నాను కానీ మెయిన్ సరుకులలో చక్కెర టీ పొడి అయితే మర్చిపోయేసాను. మీరు కూడా అలా అలానే మర్చిపోతారా? తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక ఎండు కొబ్బరిని అయితే సన్న సన్న ముక్కలు చేసేసి బాక్సులు అయితే వేసి పెట్టుకుంటున్నాను. ఇంకా అప్పటికప్పుడు అవన్నీ బాక్స్ కూడా నీట్గా ఉంటుంది కాబట్టి ఇక ఇంకా వేటి ప్లేస్లలో వాటిని అయితే సెట్ చేసేసాను. ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను. ఇక స్మాల్ బాక్స్లలో అయితే మిరియాలు, యాలకులు, లవంగాలు వాటిలో అయితే ఫిల్ చేసి పెట్టేసేసాను. అది అండి ఈరోజు నా హడావిడి హడావిడి. మీ అందరికి కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.